ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ DSCకి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అండి. సో ఆంధ్రప్రదేశ్ DSCకి సంబంధించి మళ్ళీ ఇప్పుడు DSC అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారా లేదా, సో ఒకవేళ రిలీజ్ చేస్తే ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దామండి. సో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి DSCకి సంబంధించి, మళ్ళీ ఎన్ని పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తున్నారు, సో ఈ డీటెయిల్స్ అన్నీ అయితే ఇందులో చూద్దాము. సో డీటెయిల్స్లోకి వెళ్తే మొత్తానికైతే గుడ్ న్యూస్ అండి. సో ఆంధ్రప్రదేశ్ DSCకి సంబంధించి ఫిబ్రవరిలో అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఫిబ్రవరిలో ఈ 2026 సంవత్సరానికి గాను ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది అని అయితే చెప్తున్నారు. సో దీని గురించి ఇంకా డీటెయిల్స్ చూద్దాము. సో నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి మొదటి వారంలోనే విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. సో ఏపీడిఎస్సికి సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలోనే విడుదల చేసేటువంటి అవకాశం ఉంది, ఎక్కువ కనిపిస్తున్నాయి అవకాశం అనేది. నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ద్వారా ఖాళీలను అయితే భర్తీ చేయనున్నారు. సో మరియు దరఖాస్తు ప్రక్రియ కూడా త్వరలో ప్రారంభమవుతుంది. అయితే ఇప్పుడు ఈ జాబ్కి DSC నోటిఫికేషన్కి ఎన్ని ఖాళీలకి భర్తీ చేయనున్నారు అనే డీటెయిల్స్ అయితే చూద్దాము. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 2500 ఖాళీలను అయితే భర్తీ చేసేటువంటి అవకాశం ఉందండి. సో మనకి 2500 ఖాళీలు అయితే భర్తీ చేయాలి అని చెప్పి DSC notification release చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే అధికారిక వెబ్సైట్ అయినటువంటి csc.ap.gov.in అనే లేదా apdsc.apcfss.in అనే వెబ్సైట్లను అయితే సందర్శించవచ్చు. దరఖాస్తుకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. సో ఎప్పుడు అప్లికేషన్స్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తున్నారు, ఎప్పుడు అప్లికేషన్స్ ప్రారంభమవుతాయి, సో ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఫిబ్రవరిలో జరగచ్చండి. సో దీనికి సంబంధించి మనం ఫిబ్రవరి దాకా అయితే వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ కొత్త DSCలో ఆంగ్లము మరియు కంప్యూటర్ అవగాహనకి అదనపు పేపర్లు అయితే జోడించబడతాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ అదర్ అలాగే కంప్యూటర్కి సంబంధించిన అవగాహనకి సంబంధించినటువంటి పేపర్లు అయితే ఈ DSCలో అయితే జోడించబడతాయి అని అయితే చెప్తున్నారు. సో దీనికి కూడా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు దీనికి కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫిబ్రవరిలో DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ కాగానే దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే దానికి సంబంధించిన పూర్తి సిలబస్ వివరాలు అయితే అప్పుడు అప్లోడ్ చేయబడతాయి. సో ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.